Palnadu జిల్లా సత్తెనపల్లి డిఎస్పీ కార్యాలయంలో పల్నాడు జిల్లా ఎస్పీ malika garg మీడియా సమావేశంలో మాట్లాడారు. సబ్ డివిజన్ పరిధిలోని అధికారులతో పోలింగ్ కేంద్రాల వద్ద ఏర్పాటు చేసిన భద్రతా ఏర్పాట్లపై విచారించారు. నియోజకవర్గ పరిధిలో సమస్యాత్మక మండలాలు, గ్రామాలలో శాంతి భద్రతల గురించి అధికారులను అడిగి ఆరా తీశారు. సత్తెనపల్లి నియోజకవర్గం పరిధిలో ఎన్నికల సమయంలో ఘర్షణలు జరిగాయని, జరిగిన ప్రాంతాలను దృష్టిలో పెట్టుకుని 15 సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించడం జరిగిందన్నారు. మాచర్ల, నరసరావుపేటలో పోలీస్ భద్రతను పెంచామని, వివిధ కేసుల్లో 666 మంది నేర చరిత్ర గల వ్యక్తులను గుర్తించడం జరిగిందన్నారు. బైండవర్ కేసుల్లో ముద్దాయిలకు జరిమానా విధిస్తున్నామని అన్నారు. 4వ తేదీ కౌంటింగ్ దగ్గర పడడంతో భద్రత పెంచామని, చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే జిల్లా బహిష్కరణ చేస్తామని అన్నారు. రాజకీయ పార్టీ నాయకులు, పల్నాడు జిల్లా ప్రజలు పోలీసులకు సహకరించాలని జిల్లా ఎస్పీ malika garg విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఇక్కడ సత్తెనపల్లి సబ్ డివిజన్కి వచ్చాను. ఇక్కడ మీ అందరికీ తెలుసు, మన 4th నాడు కౌంటింగ్ ఎలక్షన్, జనరల్ ఎలక్షన్ 2024ది కౌంటింగ్ డే ఉంది. సో అది లాస్ట్ డే ఆఫ్ our ఇది ఎలక్షన్ ప్రాసెస్ కాబట్టి చాలా సెన్సిటివిటీ ఉంది. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, పల్నాడు డిస్ట్రిక్ట్లో దీని ముందు చాలా ఇన్సిడెంట్స్ కూడా జరిగినాయి కాబట్టి మన డిస్ట్రిక్ట్ కొంచెం హై సెన్సిటివ్ డిస్ట్రిక్ట్లో ఉంది. సో దానికి కౌంటింగ్ రోజు ఏం అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరగకుండా చేయడానికి that is our primary objective. అది మన ప్రైమరీ ఆబ్జెక్టివ్ ఉంది. సో దానికి నేను రివ్యూ చేయడానికి ఇప్పుడు ఈరోజు వచ్చాను. సత్తెనపల్లి సబ్ డివిజన్లో ఎట్లా చేస్తున్నారు. సో ఇక్కడ అందరూ ఆఫీసర్స్, డిఎస్పి గారు, ఆల్ సిఐస్, ఎస్ఐస్తో కూడా ఇంటరాక్ట్ చేయడం జరిగింది. వాళ్ళకి డిఫరెంట్ గైడ్ లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది, ఎట్లా వాళ్ళు పని చేయాలి. సో మనం చాలా స్ట్రిక్ట్గా ఉంటాము ఈసారి. సిన్స్ మీ అందరికీ తెలుసు, పల్నాడులో ఆల్రెడీ పరిస్థితి కొంచెం చాలా ఇన్సిడెంట్స్ రిపోర్ట్ అయినాయి. సో ఇప్పుడు అట్లా జరగకుండా చేయడానికి మనం చాలా యాక్షన్స్ తీసుకుంటున్నాము. మనం ట్రబుల్సమ్ విలేజెస్ మొత్తం డిస్ట్రిక్ట్లో అరౌండ్ 150 ట్రబుల్సమ్ విలేజెస్ మనం ఐడెంటిఫై చేసాము. అక్కడ సెన్సిటివిటీ హై ఉంది, పాత గొడవలు ఉన్నాయి. అండ్ ఇప్పుడు పోలింగ్ రోజు పోస్ట్ పోల్ కూడా అక్కడ చాలా ఇన్సిడెంట్స్ జరిగినాయి. అక్కడ మనకి డిప్లాయ్మెంట్ కూడా ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. మనం ఇప్పుడు ఒక ఫస్ట్ లిస్ట్లో ట్రబుల్ మాంగర్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. 1666 trouble mongers we have identified in entire Palnadu district. So వాళ్ళ మీద నిఘా పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఒక కొత్త మన దగ్గర ఎన్ని cases, around 150 cases in the entire election నమోదైనవి. దానికి మాచర్ల, నర్సరావుపేట ఎక్కడ ఇష్యూస్ ఎక్కువ జరిగినాయి అక్కడ అందరూ దీని మీదనే ఉన్నారు. సో మనం చాలా అరెస్ట్స్ కూడా చేశాము రీసెంట్లీ. ప్రతిరోజు జరుగుతున్నాయి, ఈ రోజు కూడా చాలా జరుగుతున్నాయి. అండ్ ఇప్పుడు మనం ఇంకొకటి ఏం చేస్తున్నాము, అరెస్ట్ అయిన తర్వాత మనం ఇది చూస్తున్నాము that whether వాళ్ళు బైండ్ ఓవర్లో ఆల్రెడీ ఉన్నారా లేదా. బైండ్ ఓవర్లో ఉంటే వాళ్ళకి ఎంఆర్ఓ దగ్గర ప్రొడ్యూస్ చేసి వాళ్ళకి డబ్బు కట్టినట్టు మనం చేస్తున్నాము. సో ఇప్పుడు రీసెంట్లీ చాలామందికి నోటీసెస్ కూడా వచ్చినాయి, మీరు 1 lakh డబ్బు కట్టాలి, 2 lakh డబ్బు కట్టాలి. ఎవరు ఎవరు బైండ్ ఓవర్ అయిన అప్పుడు కూడా ఇలాంటి డిఫరెంట్ క్రైమ్స్ కోసం ఎలిజిబుల్ అవుతారు. సో అది కూడా మనం చేస్తాము. డెఫినెట్లీ మల్టిపుల్ టైమ్స్ ఆఫెండర్స్, అది షార్ట్ టైంలో చాలా మంది రిపీటెడ్ చేస్తారు వాళ్ళ మీద. ప్లస్ ఒక ఎక్స్టర్న్మెంట్ ప్రక్రియ కూడా ఉంది. ఎవరి 6 monthsలో ఎవరు 3 times involve అయితే అట్లా వాళ్ళకి ఎక్స్టర్న్మెంట్ అంటే ఇక్కడ నుంచి పంపించడం, అది కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది.